2018 model Ashok Leyland Dost LS బండి. ఇది ఒక 20 రోజుల కింద వీడియో పెట్టినా, లోన్కు ఎంట్రీ, బండి అమ్ముడు పోయింది. మాకు లోన్ అమౌంట్ పడ్డాయి. ఈరోజు బండి డెలివరీ తీసుకొని పోతుర్రు. So BI original glass. ముందటి 50-60% ఉంటుంది. ఇగో బిఐ ఒరిజినల్ గ్లాస్. డోర్ కూడా ఒరిజినల్. ఇది కూడా ఒరిజినల్. ఇంటీరియర్ చూసుకుంటే ఎంత నీట్గా ఉందో, కొత్త సీట్లు. కలర్స్ ఇవేనా? ఇది కాదు కానీ
అదే ఇచ్చిందండి.
ఈ స్టీరింగ్ ఇటాన్ లాక్ చేసిరు కదా, లాక్ అయింది కదా. ఎంత ఉంది? 92,397 రీడింగ్ వచ్చేసి. కమాన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, టాటా బ్యాటరీ కావచ్చు అనుకుంటా. ఈ టైర్ ఎయిర్ వచ్చింది. కమాన్ పట్టీల్ ఓకే. ఈ టైర్ కూడా ఓకే. ముందటి టైర్లు సేమ్ ఉన్నాయి. ఈ గ్లాస్ కూడా ఒరిజినల్ బిఐ. బాగా టైట్ ఉన్నాయి. కొంచెం ఇటు నూకనేది ఇటు ఇటు నా అక్కడ సైడ్ నూక. రైట్ లాట్ వేసేయండి. వేసేయ్.
అన్న దా పట్టుకో. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 15/6/2025 ఆదివారం ఇప్పుడు చేస్తున్నా. సమయం వచ్చేసి ఇప్పుడు టైం ఎంత అయిందన్న? 1:10 అవుతుంది మధ్యాహ్నం. ఈ బండి 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, 4 బుల్లెట్ల బండి, డీజిల్ బండి, పవర్ స్టీరింగు, BS4 బండి. ఈ బండి నేను 20 రోజుల క్రితం వీడియో పెట్టిన. అయితే అన్న వాళ్ళకు డీల్ ఒక అయిపోయింది. నేను వాళ్ళకు పేపర్ తీసి ఇచ్చిన, లోన్ ప్రాసెస్ పోయి లోన్ అయిపోయింది, నాకు అమౌంట్ పడ్డాయి. ఈరోజు బండి డెలివరీ ఇచ్చేస్తున్నా. అన్న దా. దా, దా. అన్న నమస్తే.
సార్.
ఏ ఊరు, ఏం పేరు?
మేడ్చల్ అన్న.
మేడ్చల్. ఏం పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్. మీ పేరు తమ్మి?
సురేష్ అన్న.
సురేష్. మీదెవరు?
మేడ్చల్.
మీ ఊరు పూర్తి విలేజ్ పేరు ఏం పేరు అన్న?
మునీరాబాద్.
మునీరాబాద్ విలేజ్, మండల్?
మండల్ మేడ్చలే.
మేడ్చల్ మండల్, మేడ్చల్ జిల్లా, అంతేనా? అన్న పేరు ప్రవీణ్. నాకు ఎంత అమౌంట్ ఇచ్చినావన్నా?
4 లక్షలు. 45.
కాదు, నాకు ఎన్ని ఇచ్చినావు? ఆ భయాన్ని ఎన్ని ఇచ్చినావు నువ్వు నాకు? ఫస్ట్ ఎంత ఇచ్చినావు?
లక్ష రూపాయలు, లక్ష రూపాయలు.
1,00,000 రూపాయలు నాకు అమౌంట్ ఇచ్చేసి మిగతా లోన్ చేసుకున్నావు.
మిగతా ఫైనాన్స్ చేస్తాం.
ఫైనాన్స్ క్లియర్ అయిపోయిందా? ఇప్పుడు ఆర్సీ ఎక్కిందా? ట్రాన్స్ఫర్ అయిపోయిందా? పేపర్ని ఒరిజినల్ వచ్చేసినా?
ఓకే.
ఇప్పుడు నేను నీకేమన్నా ఇచ్చే ఉందా?
ఏం లేదు.
నువ్వు నాకు ఇచ్చలేదు, నేను నీకు ఇచ్చేయలేదు. ఫైనల్ ఉంటే అమౌంట్ కట్ చేసుకున్నావా? ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నేను ఇచ్చేది అయితే నీకేం లేదు.
ఏం లేదు.
ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత నీదే. దీని ఫిట్నెస్ అయిపోయింది. ఎప్పుడు 12 తారీఖు నాడు అయిపోయింది. అయిపోయి ఇప్పుడు 13, 14, 3 రోజులు అవుతుంది. రేపు పోయి ఫస్ట్ ఫిట్నెస్ చేపించుకో, ఓకేనా?
ఓకే.
ఈ క్షణం నుంచి అన్నదే బాధ్యత. ఆ అన్నకి ఇప్పుడు డెలివరీ ఇచ్చేస్తున్నా. బండి ఏమన్నా చేంజ్ అయిందా? అట్లనే ఉందా?
మంచిగా అట్లా.
ఓకే ఉందా బండి? రోజు మా బండి లెక్క తుడిచి పెడుతున్నాం, అందుకే అంత, లేకపోతే అంత దుమ్ము పడుతుండే ఇప్పటికీ. ఓకే ప్రవీణ్ అన్న, సరేనా? రేపు పోయి ఫస్ట్ ఫిట్నెస్ చేపించుకో, ఓకేనా?
ఓకే అన్న, thank you.
సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. వెళ్ళేవారు మరి ఆ టైర్ ఎదురొచ్చింది ఒకటి.